హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, ఆకేసి పప్పేసి కూరేసి అన్నం పెట్టి నెయ్యేసి చేత్తో చిన్ని అరచేత్తో ఆడుతున్న కళ్యాణికి హఠాత్తుగా గుండెల్లో ఏదో కదిలినట్టయి ఆ బాధ కళ్ళల్లో పల్చటి కన్నీటి పొర నిలిచింది. భర్తకి దొరకకూడదని గమ్మున లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అమ్మ అమ్మ అని పిలుస్తున్న పిల్లవాణ్ణి అలాగే వదిలేసి ఇలా జరగటం ఇదేం మొదటిసారి కాదు, రాఘవ చూడనిది కాదు. ఏమైందే ఎప్పుడు అడిగినట్టే అడిగాడు. చిన్న పని, ఇప్పుడే వస్తా లోపల నుంచి జవాబు. బాబు కన్నా నీకు పనే ఎక్కువ గద్దించాడు. వస్తున్నా వస్తున్నా, మీరు కాస్త వాణ్ణి పట్టుకోండి. ఈలోగా చైతన్య అమ్మ కోసం ఏడుపు అందుకోవటం, రాఘవ్ వాణ్ణి ఎత్తుకోవటం జరిగాయి. లోపలికి తొంగి చూస్తే భార్య దేవుడి గూటి ముందు నిలబడి కళ్ళు మూసుకుని దండం పెడుతూ ఉంది. అతనికి గర్వమో సంతోషమో అలాంటిదే ఇంకేదో భావన కలిగి ఉద్వేగంతో కొడుకుని గుండెకి హత్తుకుని గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. లేక లేక కలిగిన కొడుకు, పెళ్ళైన పదేళ్లకి ఇద్దరు ఆడపిల్లల తర్వాత పుట్టినవాడు. చైతన్య మీదే భార్యాభర్తల ప్రాణాలు. నిజానికి ఆమెకు అలాంటి ప్రేమ ఉందో లేదో తెలియదు, కానీ ఆమె ప్రవర్తన బట్టి అలా అనుకుంటాడు. మొదటిసారి ఆడపిల్ల పుట్టినప్పుడు అతని మొహం వాడిపోయింది. పాప పుట్టిన వారం రోజుల దాకా చూడ్డానికి వెళ్ళలేదు. వెళ్ళాక అంతా అలకలే. బారసాల ఎడమొహం పెడమొహంగా నడిచింది. రెండోసారి పాప పుట్టాకైతే కళ్యాణి పై ప్రాణాలు పైనే పోయినాయి. నానా మాటలన్నాడు. దేభ్యంలో రెండోసారి కూడా ఆడపిల్లని కన్నదాన్ని నిన్నే చూస్తున్నాను. ఆడపిల్లలు మగపిల్లాడు తెలుసుకునేందుకు టెస్టులు ఉన్నాయి. డాక్టర్లు చెప్పరు. నువ్వే వాళ్ళ కాళ్ళ మీద పడి మొగుడు ప్రాణం తీస్తాడని బతిమాలి తెలుసుకుని ఏ మందు మింగాలి. నీలాంటి చేతకాని దానికి పెళ్ళెందుకు, పిల్లలెందుకు అని అరిచాడు తన అందరి ముందు. ఒంటరిగా ఈ లోకంలోకి వచ్చిన ఒక పసి ప్రాణి రాకకి ఆహ్వానం లేదు. ప్రాణాలు పణంగా పెట్టి కన్న స్త్రీకి లాలన లేదు. సరదా సంతోషాలు లేవు. విందులు వినోదాలు అసలే లేవు. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని రాఘవ లాంటి ఎందరో కబ్జా చేస్తున్నారు. వారు నమ్మిందే సిద్ధాంతం, వారు చెప్పిందే వేదం. వారు అనుమతిస్తేనే ఆడపిల్లకి మనుగడ. ఆ పిల్ల తెల్లగా ఉంటేనే అందమని చెప్తారు. నల్లటి వాళ్ళంతా ఉరేసుకోవాలని అర్థమయ్యేంత స్పష్టంగా. సగం బట్టలేసుకొని తిరిగితేనే సంస్కారం అని స్టైల్ స్టేట్మెంట్ కూడా వాళ్ళే ఇస్తారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో ఆడమగ ఎలా పుడతారో అతనికి తెలియనిదేమీ కాదు.
పోతే మగపిల్లాడే పుట్టేలా వై క్రోమోజోముని ఆకర్షించవలసిన బాధ్యత కూడా స్త్రీదేనని అతని నమ్మకం. ఇంకా ఆ విషయం కనిపెట్టి శాస్త్రవేత్తలు చెప్పలేదు. అంతే, చదువుకున్న మూర్ఖుడనే వాస్తవం ఈ సందర్భంగా వాడిన అతని విషయం చాలా చిన్నది. ఇంకొక రకం చెప్పాలంటే కొడుకు కావాలని అతని కోరిక ఎంత బలహీనమైనదంటే అతనిలోని సర్వ విచక్షణని అది చంపేసింది. ఒకరికి డబ్బు పిచ్చి, లంచాలు అక్రమాలు ఎన్నైనా చేసి పోగు చేస్తాడు. అప్పుడు అతని యుక్తాయుక్త జ్ఞానం పనిచెయ్యదు. ఇంకొకరిలో క్రౌర్యం ఉంటుంది, అది అతన్ని ఆడిస్తుంది. అలాగే రాఘవ యొక్క ఈ కోరిక కూడా. ఈసారైనా మగపిల్లవాడు కాకపోతే నిన్ను వదిలేసి రెండో పెళ్లి చేసుకుంటాను. నా పంతం నీకు తెలుసు కదా. మాటంటే మాటే. నువ్వు నీ ముగ్గురు కూతుళ్ళు రోడ్డున పడి అడుక్కొని తినాలి. మూడోసారి కళ్యాణి గర్భవతి అయినప్పుడు అతను ఖచ్చితంగా చెప్పేశాడు. ఇదంతా గృహహింస కిందికి వస్తుంది. ఎప్పుడు ఎవరైనా వచ్చి కన్నీరు తుడిచినప్పుడు. కానీ ఎవరి కన్నీళ్లు వాళ్ళు తుడుచుకోవాల్సినప్పుడు కాదు. అప్పుడు అసలు అలాంటి ఆలోచనే రాదు. వరదలో కొట్టుకుపోతున్నప్పుడు ఎలాగో ఒకలాగా ఒడ్డున పడాలని చూస్తారు కానీ ముందు ముందు వరదల్లో కొట్టుకుపోకుండా పడవలు తయారు చేయాలని కాదు. అతని కోరిక బలం వల్లనే కావచ్చు, అతని భవిష్యత్తు పట్ల కలిగిన భయమే కావచ్చు. కళ్యాణి మగపిల్లాడితోనే ఇల్లు చేరింది. ఆమెకి ప్రసవమైన రోజున హాస్పిటలు పేపర్కెక్కింది. ఎవరికో మగపిల్లవాడు పుడితే నర్సు ఆ పిల్లాన్ని మార్చేసి ఆడపిల్లని ఉంచిందని. తనకలా కానందుకు సంతోషించి ఆలస్యం చేస్తే తన కొడుకుని లాక్కుంటారనిపించి రాఘవ్ వెంటనే కళ్యాణ్ డిశ్చార్జ్ చేయించి తీసుకుని వచ్చాడు. అప్పట్నుంచి పిల్లవాడికి రాజభోగమే. పై ఇద్దరు ఆడపిల్లలు అతని కళ్ళకి కనే కనపడటం మానేశారు. ఇంట్లోకి సరుకులు లాక్కొచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు గుర్తొచ్చేది. కళ్యాణి కళ్ళల్లో మాత్రం నీలి నీడలు, సంతోషంగానే ఉన్నట్టుంటుంది. అంతలోనే కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ కన్నీళ్ల జలజల ఒక్కసారిగా రాలిపడి ప్రవాహంలా పొంగి పొరలి ఆ మనసుని కడిగి తేలికపరచవు. లావాల గుండెల్లో కుతుకుతూ ఉడుకుతూ ఉంటాయి. పైకి ప్రశాంతంగాను ఎప్పుడో పగలబోయే అగ్నిపర్వతంలాను ఉంటుందామె. తెలియని అలజడితో ఉక్కిరిబిక్కిరి అవుతుంటుంది. కొడుకును చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంటుంది రాఘవకి. చాలా చురుకైనవాడు. ఎలాంటి విషయాన్నైనా ఇలా చెప్తే అలా అందుకుంటాడు. వాడు ఎదుగుతుంటే శుక్లపక్ష చంద్రుడు తన కళని వృద్ధి చేస్తున్నట్టే ఉంది. ఎవరి పోలిక ఈ వడ్డు పొడవు తెలివితేటలు మన వాళ్ళలో ఎవరికీ లేవు అని బంధువుల్లో ఎవరైనా అంటే మా తాతగారిలాగే ఉండారట అమ్మ చెప్పింది కళ్యాణి జవాబిచ్చేది. ఆ తాతగారు బతికిలేడు, ఆమె పుట్టినాటికే చనిపోయాడు. ఆ జవాబు చెప్పినప్పుడు ఆమె గొంతులో ముళ్ళు లాంటిది కదిలేది.
దుఃఖం అక్కడ గడ్డకట్టుకుపోయి ఉండేది. ఆ బాధ వర్ణనాతీతం. చేతు మొహంలో కళ, ఆ చురుకు చూస్తుంటే ఆశ్చర్యంగా ఉండేది అందరికీ. ఎంతైనా ఈ కాలం పిల్లలు పుట్టకముందు సగం, పుట్టాక మిగిలిన సగం తెలివితేటలు చూపిస్తుంటారు. మెచ్చుకుని వదిలేసేవారు. చుట్టాల్లో ఆ వయసు పిల్లలందరికీ అతను రోల్ మోడల్. వాళ్ళు సాధించిన స్టాండర్డు. కాలం ఆగదు, నిరంతరాయంగా సాగుతూనే ఉంటుంది. అందులో ఎలాంటి మార్పు ఉండదు. సూర్యుడు చుట్టూ భూమి తిరిగేది సంవత్సరమే. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులే. రోజుకి ఇరవై నాలుగు గంటలే. ఎక్కడా ఏ మార్పు లేదు. మారేదల్లా మనసులు, జీవితాలే. అది రాగద్వేషాలు, ఆకాంక్షలు మితిమీరినప్పుడు మార్పులు అదే స్థాయిలో ఉంటాయి. కళ్యాణి పెద్ద కూతురు తనూజ పద్దెనిమిదేళ్లు నిండగానే ఉద్యోగం వెతుక్కుని చేరిపోయింది. నేనొక అగ్నిపర్వతాన్ని గుండెల్లో మోస్తున్నాను. అది ఎప్పుడైనా పగలవచ్చు. మీ నాన్న గురించి మీకు తెలుసు కదా, క్షమా తెలివి మనిషి. రేపేదైనా జరిగితే నాకు చెల్లికి నువ్వే ఆసరా ఇవ్వాలి అనేది కళ్యాణి ఆ పిల్లలతో. తనని ఒక్కసారైనా ప్రేమగా పిలవని ఆడపిల్లల్ని ఇప్పటికీ ఈసడించుకునే తండ్రి, ఆ తండ్రి గురించి తనుజకి తల్లి కొత్తగా చెప్పటానికేమీ లేదు. అలాంటి వ్యక్తి కన్నా ఆవిడకి పెద్ద బాధ ఇంకేముంటుందనుకుంది. తన భవిష్యత్తు కోసం తను ఉద్యోగంలో చేరాలనుకునేది. ఇప్పుడు తల్లి కూడా అవసరమని తెలిసింది. తల్లి అవసరం అంటే చెల్లెలి బాధ్యత కూడా తనదే. ఇంకా పెద్దగా ఆలోచించలేదు. ఇంటర్ అవ్వగానే ప్రయత్నాలన్నీ చేసి చిన్న ఉద్యోగం సంపాదించుకోవటంలో సఫలమైంది. ఒక దీపంతో ఇంకో దీపాన్ని వెలిగించినట్టు చెల్లికి తను బోధ చేసింది. ఆ పిల్ల కూడా అక్క వెనుకే తను ఉద్యోగం వెతుక్కుంది. ఇద్దరు ఆడపిల్లలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చదువులు మానేసి చిన్న చిన్న ఉద్యోగాల్లో చేరుతుంటే రాఘవకి చీమ కుట్టినట్టు కూడా అనిపించలేదు. చదువెందుకు మానటం అని మాట వరసకైనా అనలేదు. వాళ్ళ భారం తప్పించుకున్నందుకు లోలోపల నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నాడు. పైకి నిర్వాకారంగా ఉండిపోయాడు. కొడుకుని పెద్ద చదువులు చదివించటానికి దారి సుగమమైందని కూడా అనుకున్నాడు. అతడి చదువయ్యి ఉద్యోగంలో స్థిరపడేదాకా వాళ్ళకి పెళ్ళిళ్ళు చెయ్యనని కూడా నిశ్చయించుకున్నాడు. అప్పుడు చైతన్యకి పదమూడేళ్ళు. క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళిన చైతన్య ఎవరితోనో మాట్లాడుతూ రావటం, ఆ వచ్చిన వాళ్ళ గొంతు పెద్దవారి గొంతులా అనిపించటంతో ఎవరొచ్చారో చూద్దామని వంటింట్లోంచి అవతలికి వచ్చింది కళ్యాణి. రావటమే నిర్ఘాంతబోయి నిలబడిపోయింది.
చైతన్య వచ్చినతని నోట్లోంచి ఊడిపడినట్టున్నాడు తప్ప తను చూడని తన తాతగార్లా పొరపాటున కూడా లేడు. ఆ ఇద్దరు తండ్రి కొడుకుల్లా ఎప్పటి నుంచి తెలిసిన వాళ్ళలా మాట్లాడుకుంటున్నారు. చైతన్య వీధిలో కొట్టిన ఫోర్లు సిక్స్ల గురించి చెప్తుంటే అతను ఆహా అంటున్నాడు. వాకిట్లోకి వచ్చి నిలబడ్డ కళ్యాణ్ని చూడగానే ఆ హక్రహాకం ఆగిపోయింది. అమ్మా అన్నాడు చైతన్య. కాదు అన్నాడతను. చైతన్య ఆశ్చర్యంగా చూశాడు అతన్ని. అమ్మ కాదు, దొంగ. నిన్ను హాస్పిటల్లోంచి దొంగతనం చేసి తీసుకొచ్చింది. అసలు అమ్మ ఇంట్లో ఉంది, నీకోసం ఏడుస్తుంది, నాతో వచ్చేయ్ అన్నాడు. కళ్యాణి మొదట భయపడింది. కొద్ది క్షణాలే తను భయపడంతా జరిగిందనుకుంది. తర్వాత చిత్రంగా గుండెల్లో బరువు దిగినట్టు అనిపించింది. గొంతులో అడ్డం పడి గెలుకుతున్న ముళ్ళుని పెరికివేసినట్టు అనిపించింది. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన రాఘవ గేటు దగ్గర నిలబడి ఆ మాటలు విన్నాడు. ఒక్క క్షణం ఏమీ అర్థమవ్వలేదు. ఆ తర్వాత అంతా అర్థమైనట్టే అనిపించింది. కానీ గందరగోళంగా ఉంది. అతని వెనకే నిలబడి ఉన్నారు ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళు అప్పుడే వచ్చారు. ఆఫీస్లో ఉన్నాను నేను. సెలవైతే దొరికింది కానీ రిలీవర్ రాలేదు. ఇంట్లో నా భార్య ప్రసవానికి ఉంది. ఆమెకి నిండా అనారోగ్యం. అసలు ప్రసవమైన బతుకుతుందా లేదని భయపడుతున్నాము. అప్పటికి ఒక కొడుకు, వాడు చాలంటే వినలేదు. అత్తగారు బామ్మర్ది నేను లేకుండానే హాస్పిటల్కి తీసుకువెళ్లారు. మళ్ళీ కొడుకు పుట్టాడని బామ్మర్ది స్వయంగా ఫోన్ చేసి చెప్పాడు. ఇంతలోకే మళ్ళీ ఫోను. కాదు కాదు, ఆడపిల్లని. నేను వెంటనే ఆఫీస్ నుంచి వచ్చేసాను. స్పృహ లేకుండా మగతలో ఉంది రక్తం ఎక్కించుకుంటున్న నా భార్య. పక్కనే ఉయ్యాల్లో ఆడపిల్ల. ఆడ మగాని కాదు, మా పిల్లేనా అన్న అనుమానం, ఏదో జరిగిందన్న కోపం అంటున్నాడు వచ్చినతను. అక్కడున్న వాళ్ళందరికీ తెలియాలని, ముఖ్యంగా జరిగిందేమిటో కొడుక్కి అర్థమవ్వాలని. ఇప్పుడు స్పష్టమైంది రాఘవకి. గందరగోళంలోంచి బయటపడి మామూలు స్థితికి వచ్చాడు. మగపిల్లాడు కావాలన్న బలమైన కోరిక చేత భార్యని తిట్టాడు. మరో పెళ్లి చేసుకుంటానని బెదిరించాడు. ఎందుకు డాక్టర్ని అడిగి ఆడో మగో తెలుసుకుని అబార్షన్ చేయించుకుంటుందనుకున్నాడు. ఇంత పని చేస్తుందనుకోలేదు. ఏం వంశాభివృద్ధి కోరుకోకూడదా తను? అదంతా నేరమా? నిజమే. మరో పెళ్లి చేసుకుంటే మాత్రం ఆమెని వదిలేస్తాడా? వదిలేస్తే మనోవర్తి వెయ్యకుండా ఉంటాడా? తనేం రాక్షసుడా? ఇంత మోసం చేస్తుందా? ఎంత తెగింపు! బగా బగా మండిపోయింది. డాక్టర్లని నర్సులని బెదిరించాం. పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కానీ నా భార్య ఆరోగ్య పరిస్థితి బాగలేదు. అప్పటికే విషయం అర్థమయ్యి పిల్లని దూరం నెట్టేసింది. ఆ పిల్లని అక్కడే వదిలేసి అర్ధరాత్రి వేళ ఎవరూ చూడకుండా ఇంటికొచ్చేశాం. మా పిల్లాన్ని ఎత్తుకెళ్ళిన వాళ్ళు బాగానే ఉన్నారు కానీ మాకు మాత్రం నింద.
ఆడపిల్ల పుట్టినందుకు ఇదంతా చేశామని, ఇక డెలివరీ అయిందంటే ఈ పరిసరాల్లోనే ఎక్కడో పుట్టాడని ఒక నమ్మకం. అమ్మగారింట్లో ప్రసవానికి వస్తే ఎప్పుడో ఒకప్పుడు రాకపోతాడా అనుకుని నేను ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు వదులుకుని అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను. జల్లెడ పట్టినట్టు వెతుకుతున్నాను. ఇప్పటికి దొరికాడు. చెప్పమ్మా, నువ్వు చేసిన పని బాగుందా? అతని గొంతు స్థాయి పెరిగింది. రాఘవ భార్యని అసహ్యంగా చూశాడు. కళ్యాణి రెండు చేతులు ఎత్తి జోడించింది. నేను చేసిన తప్పే కాదన్ను. ఇద్దరు ఆడపిల్లలు నాకు. మూడోసారి గనుక మగపిల్లవాడు పుట్టకపోతే వదిలేస్తానన్నాడు నా భర్త. నేను పెద్దగా చదువుకోలేదు, ఉద్యోగం లేదు. నా పుట్టింటి వాళ్ళు కలిగిన వాళ్ళు కాదు. నన్ను నా పిల్లల్ని పోషించలేరు. మళ్ళీ ఆడపిల్ల పుడితే పుట్టిన పిల్లతో సహా అందరం ఏం విషమో తాగి చావాల్సిందే. ఆ విపత్తులోంచి బయటపడ్డానికి నాకు తోచిన మార్గం అది. న్యాయం, ధర్మం ఇవేమీ అప్పుడు నాకు తోచలేదు. మీ కొడుకు మా ముగ్గురికి ప్రాణభిక్ష పెట్టినవాడు. వాణ్ణి రాజవైభవంగా పెంచానిక్కడ. తీసుకెళ్ళండి, క్షమించగలిగితే నన్ను క్షమించండి, లేకపోతే కేసు పెట్టండి అంది. అతను నిరసనగా చూశాడు. నా కొడుకుని ఎత్తుకపోయి మీరు రాజాలా పెంచడం దేనికి? ఆడకూతురివి, మగవాడు మూర్ఖుడైతే నువ్వేం చేస్తావు? నీ మొహం చూసి వదిలేస్తున్నాను. మీకు సమస్యలేమైనా ఉంటే మీ ఇంట్లో చూసుకోవాలి గాని ఇలా ఊరి మీద పడితే ఎలా అని దులపరించి, విన్నావు కదరా, ఇది నీ ఇల్లు కాదు, వీళ్ళు నీ అమ్మానాన్నలు కాదు, వట్టి దొంగలు, నిన్ను ఎత్తుకెళ్ళిన దొంగలు, నాతో రా అని చైతన్యతో అంటే చైతన్య అతని చెయ్యి పట్టుకున్నాడు. ఆ కొద్దిసేపట్లోనూ ఆ పిల్లవాడికి చాలా అర్థమైంది. ఇంతకాలం తనేదో దొంగల ముఠాలో ఉన్నట్టు ఈ కొత్త వ్యక్తి తన అసలు తండ్రి తన్ని రక్షించి తీసుకెళ్తున్నట్టు అనిపించి అందుకున్న ఆ చేతిని ఇంకెప్పటికీ విడవనన్నట్టు గట్టిగా తన చేత్తో బిగించాడు. అతను కొడుకుని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇన్నాళ్ళు పెంచిన తల్లిని తిరిగి చూడను కూడా చూడలేదు. వాడికి అమ్మ నాన్న లేకపోతే కదా ఇంకొకరు దయాధర్మంగా పెంచడానికి, అందరూ కృతజ్ఞతగా ఉండటానికి. తల్లి మోస్తున్న అగ్నిపర్వతం ఏదో అర్థమైంది తండ్రి వెనక నిలబడి ఉన్న ఆడపిల్లలిద్దరికీ. దేనికి నాన్న నీకు మగపిల్లవాడు? మనం నిత్యాగ్నిహోత్రులమా, చతుర్వేదుల వాళ్ళమా, త్రివేదుల వాళ్ళమా, బిర్లా అంబానీలమా? నీ వంశంలో ఏముందో చెప్పు నానా. కనీసం మీ ముత్తాత పేరేంటో తెలుసా నీకు? తాతయ్య తద్దినం పెట్టినప్పుడు అమ్మ గుర్తు చేస్తుంది. వదిలేస్తానన్నావట అమ్మని. అలా ఎలా వదిలేస్తావు? పెళ్లికి తీసుకున్న కట్నం కానుకలు తిరిగి ఇవ్వకుండా, ఆమె పోషణ, మా పోషణ, భవిష్యత్తు గురించి ఏం ఒప్పందం చేసుకోకుండా అలా ఎలా వదిలేస్తావు? ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేసి వెళ్ళిపోమంటే ఆమె ఆలోచించుకునేదేమో అంది పెద్ద కూతురు తనుజ.
కూతురు అలా అడుగుతుందనుకోలేదు రాఘవ. మరి చెల్లెలెక్కడే అడిగింది రెండో కూతురు పావని. రాఘవ తుల్లిపడ్డాడు. చేతు తన కొడుకు కానప్పుడు తన మూడో కూతురు ఎక్కడ మరి? చెప్పాడు కదా ఆయన, హాస్పిటల్లోనే వదిలేసి వెళ్ళిపోయామని అంది కళ్యాణి. అంటే అంటే ఏముంది, ఆయనకి అక్కర్లేని పిల్ల నాకు మాత్రం దేనికి? నా కాపురం కూల్చను, వదిలేశాను. ఎప్పుడో బతుకుతూ ఉంటుంది. హాస్పిటల్లో వదిలేసిన పిల్లల్ని అనాథాశ్రమాల్లో చేరుస్తారట అంది కళ్యాణి. చురుక్కుమంది రాఘవకి. పిల్లలు తల్లిని వింతగా చూశారు. ఆమెకి తెలుసు తన కూతురెక్కడుందో. బాబు తల్లిదండ్రులు పాపని వదిలేసి వెళ్ళిపోయారని ఆయా చెప్తే తల్లి వెళ్ళి తీసుకువచ్చి దూర బంధువులకి, పిల్లలు లేకపోతే పెంపకానికి ఇచ్చింది. ఇదంతా గుట్టుగా జరిగిపోయింది. గుండెలో బాధ ఉంది. ఒక బాధ తీరని సంతృప్తి ఉంది. బాధని దాచిన రహస్యాన్ని పిల్లలతో పంచుకుంటే చాలు. భర్తకి చెప్పాలనిపించలేదు. పాప కోసం పరితపించని కొత్తగా తను పడే బాధేమీ ఉండదు. చేతు అతని ఇంటికి అతను చేరాడు. చాలు, నాటకం ముగిసినట్టే. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.